పరశురాముడు తన సొంత తల్లి, సహోదరులను ఎందుకు చంపాడు? అసలు వినాయకుడికి పరశురాముడికి మధ్య ఘర్షణ ఎందుకు జరిగింది? పరశురాముడు ఇరవై ఒక్క సార్లు క్షత్రియ వర్గాలను నిర్మూలించడానికి గల కారణం? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my channel. Bhrigu వంశానికి చెందిన జమదగ్ని మరియు రేణుక దంపతులకు చిన్న కొడుకుగా జన్మించిన వాడు పరశురాముడు. ఈయన బ్రాహ్మణుడు మరియు యోధుడు కూడా. పరశురాముడు శివుని వద్ద అస్త్ర విద్యలను అభ్యసించి అజేయ పరాక్రమవంతుడై ఆయన నుండి అఖండ పరశువు అదే గండ్రగొడ్డలిని పొంది పరశురాముడైనాడు. ఒకసారి హైహయ వంశస్థుడైన కార్తవీర్యార్జునుడు శాపంతో చేతులు లేకుండా జన్మించాడు. గొప్ప తపస్సు చేసి వెయ్యి చేతులు పొంది మహావీరుడైనాడు. ఆ మహారాజు వేటకై వెళ్లి అలసి జమదగ్ని ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ మహర్షి కార్తవీర్యార్జునునికి ఆయన పరివారానికి పంచభక్ష్యాలతో భోజనం పెట్టగా ఆ మహర్షి ఆర్భాటం చూసిన కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యపడి దీనికి కారణం అడుగగా జమదగ్ని తన దగ్గర కామధేనువు సంతానానికి చెందిన గోవు వల్ల ఇది సాధ్యమైందని తెలిపాడు. ఆ గోవును తనకిమ్మని ఆ మహారాజు కోరగా జమదగ్ని నిరాకరించాడు. కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవుని తోలుకుని పోయాడు. ఆ విషయం పరశురాముడు గ్రహించి మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునుడితో యుద్ధం చేసి అతని వెయ్యి చేతులు తలను తన అఖండ పరశువుతో ఛేదించాడు. ఒకసారి పరశురాముని తల్లి రేణుక నీటి కొరకు సరస్సు దగ్గరకు వెళ్ళగా అక్కడ గాంధర్వుల జలకేళి చూస్తూ ఉండటం వల్ల తిరిగి రావడం ఆలస్యమవుతుంది. కోపించిన జమదగ్ని ఆమెను సంహరించాలని కొడుకులను ఆదేశించాడు. పెద్ద కొడుకులు అందుకు సమ్మతించలేదు. కానీ తల్లిని సహోదరులను సంహరించమని జమదగ్ని పరశురాముడిని ఆదేశించగా అతడు తండ్రి చెప్పినట్లే చేశాడు. జమదగ్ని సంతోషించి ఏమైనా వరము కోరుకోమనగా పరశురాముడు తల్లిని సహోదరులను బ్రతికించమని కోరాడు. అలా పరశురాముడు తన తల్లిని సహోదరులను తిరిగి పొందాడు. ఒకరోజు కార్తవీర్యార్జునుని కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతికి పట్టుకుని పోయారు. అప్పుడు పరశురాముడు మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునుని కుమారులను చంపి జమదగ్ని తలను తెచ్చి మొండానికి అతికించి బ్రతికించాడు. కాలక్రమేణా పరశురాముడు యావత్ క్షత్రియ జాతిపై ఆగ్రహించి వారిపై ఇరవై ఒక్క సార్లు దండెత్తి క్షత్రియ వంశాలను నాశనం చేశాడు. ఆయన తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకున్న తర్వాత పరశురాముడు సామంత పంచక అని పిలువబడే ఐదు సరస్సులను చంపబడిన క్షత్రియుల రక్తంతో నింపాడని చెబుతారు. ఈ సరస్సులను పవిత్రంగా కూడా భావిస్తారట. పురాణాల ప్రకారం పరశురాముడు తన గురువు శివుడికి నివాళులు అర్పించడానికి హిమాలయాలకు ప్రయాణించాడు. ప్రయాణిస్తున్నప్పుడు శివుడు మరియు పార్వతీల కుమారుడైన గణేశుడు అతని మార్గాన్ని అడ్డుకున్నాడు. పరశురాముడు వినాయకుడిపై తన గొడ్డలిని విసిరాడు. తన తండ్రి ఆ ఆయుధాన్ని పరశురాముడికి ఇచ్చాడని గ్రహించిన గణేశుడు దానిని గౌరవించి తన ఎడమ దంతాన్ని కోల్పోయాడు. రామాయణంలోనూ సీత స్వయంవరం తర్వాత పరశురాముడు రాముడిని ఎదుర్కొన్నాడు. శివుని విల్లుని తీయమని సవాలు చేశాడు. రాముడు విజయం సాధించిన తర్వాత పరశురాముడు అతన్ని విష్ణువు అవతారంగా గుర్తించాడు. అలా మహాభారతంలోనూ భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు కర్ణుడు వంటి ప్రముఖ వ్యక్తులకు పరశురాముడు గురువు. వారికి యుద్ధం మరియు ఆయుధ విద్యల్లో జ్ఞానాన్ని ప్రసాదించాడు. హిందూ పురాణాలలో విష్ణువు యొక్క ఆరో అవతారం పరశురాముడు. అందులోనూ అమరుడు మరియు ఇప్పటికీ భూమిపై నివసిస్తున్నాడని నమ్ముతారు. విష్ణువు యొక్క చివరి అవతారమైన కల్కికి మార్గనిర్దేశం చేయడానికి కలియుగం చివరిలో ఆయన తిరిగి వస్తాడని చెప్పబడింది. పరశురాముని కథ ఆధారంగా మీ సందేహాలను, సూచనలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని అపూర్వమైన పురాణ గాథల కోసం Epic Weapons Telugu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.